Raj News Chairman Lakshmi Rao, director Sahithi Rao ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. కేంద్ర గిరిజన శాఖ మంత్రి జువల్ ఓరంతో, కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవితో వేర్వేరుగా సమావేశమయ్యారు. ఆసియాలోనే అతిపెద్ద జాతరైన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు రావాలని గిరిజన శాఖ మంత్రి జువల్ ఓరంను ఆహ్వానించారు. తెలంగాణ రాష్ట్రంలో జరగనున్న అతిపెద్ద గిరిజన జాతర ప్రాముఖ్యతను వివరించిన rajnews చైర్మన్ వనదేవతలను దర్శించుకోవాలని మంత్రి జువల్ ఓరంను కోరారు. Raj News chairman Lakshmi Rao, director Sahithi Rao ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. కేంద్ర గిరిజన శాఖ మంత్రి జువల్ ఓరంతో, కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవితో వేర్వేరుగా సమావేశమయ్యారు. ఆసియాలోనే అతిపెద్ద జాతరైన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు రావాలని గిరిజన శాఖ మంత్రి జువల్ ఓరంను ఆహ్వానించారు. తెలంగాణ రాష్ట్రంలో జరగనున్న అతిపెద్ద గిరిజన జాతర ప్రాముఖ్యతను వివరించిన rajnews చైర్మన్ వనదేవతలను దర్శించుకోవాలని మంత్రి జువల్ ఓరంను కోరారు. Raj News chairman Lakshmi Rao, director Sahithi Rao ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. కేంద్ర గిరిజన శాఖ మంత్రి జువల్ ఓరంతో, కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవితో వేర్వేరుగా సమావేశమయ్యారు. ఆసియాలోనే అతిపెద్ద జాతరైన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు రావాలని గిరిజన శాఖ మంత్రి జువల్ ఓరంను ఆహ్వానించారు. తెలంగాణ రాష్ట్రంలో జరగనున్న అతిపెద్ద గిరిజన జాతర ప్రాముఖ్యతను వివరించిన rajnews చైర్మన్ వనదేవతలను దర్శించుకోవాలని మంత్రి జువల్ ఓరంను కోరారు.